ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం 29వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం 29వ అధ్యాయం. ఈ అధ్యాయంలో ముఖ్యమైన అంశం ఏంటంటే యెరూషలేమునకు శ్రమ మరియు ఆశీర్వాదం. యెరూషలేమునకు శ్రమ మరియు ఆశీర్వాదం, ఈ రెండింటిని గూర్చి ఈ అధ్యాయంలో మనం తెలుసుకోవచ్చు. మొదటి 4 వచనాలు మనం చదివితే, అరీయేలుకు శత్రువు ద్వారా శ్రమ. మొదటి వచనం చదువుతాను. అరీయేలుకు శ్రమ, దావీదు దండు దిగిన అరీయేలు పట్టణమునకు శ్రమ. సంవత్సరము వెంబడి సంవత్సరము గడవనీయుడి, పండుగలను క్రమముగా జరగనీయుడి. నేను అరీయేలును బాధింపగా దుఃఖమును విలాపమును కలుగును. అందుచేత అది నిజముగా నాకు అగ్నిగుండమగును. అరీయేలుకు శ్రమ అంటున్నాడు. అరీయేలు అంటే దేవుని సింహము అని అర్థం. ఈ అరీయేలు దావీదు దండు దిగినటువంటి స్థలం. ఈ అరీయేలు అంటే ఏంటంటే యెరూషలేము, దానికే దావీదు పురము అని పేరు. అరీయేలు అంటే యెరూషలేము. సమూయేలు 2వ గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనం. దావీదు ఆ కోటలో కాపురం ఉండి దానికి దావీదు పురం అని పేరు పెట్టెను. దావీదు పురం. ఇక్కడ సంవత్సరం వెంబడి సంవత్సరం గడవనివ్వండి, పండుగలను క్రమముగా జరగనివ్వండి అంటున్నాడు. యెరూషలేములో పండుగలు, బలులు, ఆచారాలు ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉన్నాయి. కానీ నామకార్థంగా అవి జరుగుతూ ఉన్నాయి. అందుకే శ్రమ అంటున్నాడు.
యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 11, 12 వచనాలు చదివితే, యెహోవా సెలవిచ్చిన మాట ఇదే, విస్తారమైన మీ బలులు నాకేలా? దహన బలులకు పొట్టేళ్లను, బాగుగా మేపిన దూడల క్రొవ్వును నాకు వెక్కసమైన. కోడెల రక్తమందైనను, గొర్రెపిల్లల రక్తమందైనను, మేకపోతుల రక్తమందైనను నాకిష్టము లేదు. నా సన్నిధిని కనబడవలనని మీరు వచ్చుచున్నారే, నా ఆవరణములను త్రొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడు? ఇక్కడ యెరూషలేములో బలులు, పండుగలు, ఆచారాలు ప్రతి సంవత్సరం జరుగుతూనే ఉన్నాయి. కానీ ఆచారంగా, నామకార్థంగా జరుగుతూ ఉన్నాయి. అందుకే ప్రభు ఎందుకు నాకెందుకు ఈ బలులు, మీరెందుకు నా మందిరానికి వస్తున్నారు, నా ఆవరణాన్ని త్రొక్కమన్న వాళ్ళు ఎవరు, మీ బలులు నాకు వెక్కసమైనవి అంటాడు. ప్రకటన గ్రంథంలో కూడా 7వ సంఘం ప్రభువును బయట ఉంచింది. ప్రభు లోపల లేడు, ప్రభు లోపల లేడు. ప్రకటన 3వ అధ్యాయం 20వ వచనం, ఇదిగో నేను తలుపునొద్ద నిలుచుండి తట్టుచున్నాను, ఎవడైనను నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను అతని యొద్దకు వచ్చి అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదుము. కాబట్టి ప్రభువు లోపల లేడు, వెలపల ఉన్నాడు. అందుకే యెరూషలేముకు శ్రమ అంటున్నాడు. 2వ వచనం మనం చదివితే, నేను అరీయేలును బాధింపగా దుఃఖమును విలాపమును కలుగును, అందుచేత అది నిజముగా నాకు అగ్నిగుండమగును. నేను అరీయేలును బాధింపగా దుఃఖమును విలాపమును కలుగును. కాబట్టి ప్రభు ఆ పట్టణం పైకి శత్రువును రప్పించినప్పుడు దుఃఖం మిగిలింది, దుఃఖం మిగిలింది. బలిపీఠం మీద దహన బలి రాత్రంతా దహించబడుతూ ఉండాలి అని లేవీకాండం 6:9లో మనం చదువుతాం. మరి దేవుడు శత్రువును యెరూషలేమునకు పంపించినందువల్ల బలిపీఠమేమో యెరూషలేమైంది, ప్రజలేమో బలి పశువుల వలె కాలిపోతూ ఉన్నారు.
అందుకే అందుచేత అది నిజముగా నాకు అది అగ్నిగుండము అయ్యిందట. చూడండి, నాదాబు అబీహులు అహరోను కుమారులు, వారు కాలిపోయారు దేవుని సన్నిధిలో, కాలిపోయి చనిపోయారు. ఎందుకంటే దేవుని శిక్ష, దేవుని ఉగ్రత. అలాగే క్రీస్తును అంగీకరించిన వారికి నిత్యాగ్నిగుండం. ప్రకటన 21లో మనం చదువుతాం కదా, ప్రకటన గ్రంథం 21 అధ్యాయం 8వ వచనం, పిరికివారును అవిశ్వాసులను అసహ్యులను నరహంతకులను వ్యభిచారులను మాంత్రికులను విగ్రహారాధికులను అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. క్రీస్తును అంగీకరించని వారికి దేవుని యొక్క ఉగ్రత అన్నమాట. దేవుని యొక్క ఉగ్రత. ఇంకా మన భాగంలోకి వస్తే 3వ వచనం, నేను నీతో యుద్ధము చేయుచు నీ చుట్టూ శిబిరము వేయుదును, నీకెదురుగా కోట కట్టి ముట్టడి దెబ్బ వేయుదును. నేను నీతో యుద్ధము చేస్తాను, నీ చుట్టూ శిబిరం వేస్తాను, నీకెదురుగా కోట కట్టి ముట్టడి దెబ్బ వేస్తాను. దేవుడే యెరూషలేమునకు వ్యతిరేకంగా నిలిస్తే ఎవరు దానికి సహాయం చేయగలరు? దేవుడే నిలిచాడండి. తన పట్టణం, తన కోరుకున్నటువంటి పట్టణమైనటువంటి యెరూషలేముకు విరోధంగా ఆయనే నిలిచాడు. మరి ఆయన ఎదురుగా వ్యతిరేకంగా నిలిస్తే వాళ్ళకి ఎవరూ సహాయం చేయలేరు. అందుకే యెషయా గ్రంథం 10లో చదువుతాం మనం, 10:5లో, అష్షూరు వారి చేతిలో దేవుని దుడ్డు కర్ర ఉగ్రత ఉన్నాయి అంటాడు. కాబట్టి దేవుడు ఏ పట్టణానికైనా విరోధి అయ్యాడు అనుకోండి, ఏ పట్టణానికి ఏ ప్రజలకు విరోధి అయ్యాడో వారికి శ్రమ. యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయం, యెహెజ్కేలు గ్రంథం 14, 12, 13 వచనాలు. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షం ఇలాగ సెలవిచ్చును, నరపుత్రుడా, ఏ దేశమైతే విశ్వాసఘాతకమై నా దృష్టికి పాపము చేసినదో దానికి నేను విరోధినై ప్రాణాధారముగా ఆహారం లేకుండా చేసి కరువు పంపించి మనుష్యులను పశువులను నిర్మూలము చేయుదును. ఏ దేశమైతే విశ్వాసఘాతకమై నా దృష్టికి పాపం చేస్తాదో దానికి నేను విరోధినవుతాను.
కాబట్టి యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలు, యూదావారు, వారు చేసినటువంటి పాపం, ఆ పాపం వల్ల దేవుడు వారికి శిక్ష పంపించాడు. ఆయనే విరోధి అయ్యాడు, ఆయనే వారితో యుద్ధం చేస్తున్నాడు, ఆయనే దాని చుట్టూ శిబిరం వేశాడు, దానికి ఎదురుగా కోట కట్టి ముట్టడి దెబ్బ వేశాడు. అయితే ఈ ప్రవచనం అష్షూరు రాజైన సన్హెరీబు కాలంలో పూర్తిగా నెరవేరలేదు. కానీ రోమా సేనాధిపతి అయినటువంటి టైటస్ కాలంలో అది నెరవేరింది. టైటస్ కాలంలో 7 ఏండ్ల శ్రమల కాలం ముగింపులో కూడా సంపూర్ణంగా నెరవేరుతుంది. ఇంకా మన భాగంలోకి వస్తే 4వ వచనంలో, అప్పుడు నీవు అణపబడి నేల నుండి పలుకుచుందువు, నీ మాటలు నేల నుండి ఒకడు గుసగుసలాడునట్లుండును, కర్ణపిచాచి స్వరం వలె నీ స్వరము నేల నుండి వచ్చును, నీ పలుకు ధూళిలో నుండి గుసగుసలుగా వినబడు. అణిచివేయబడతావు, నేల మీద పడవేయబడతావు, నేల మీద నుండి మూలుగుతావు. యెరూషలేము యొక్క దీనస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం. నేల మీద పడి ప్రాణాన్ని కోల్పోతున్నవాడు ఏం చేస్తాడు? మూలుగుతాడు, మూలుగుతాడు. కాబట్టి యెరూషలేము వాసులు, యూదా ప్రజలు దేవునికి వ్యతిరేకంగా చేసిన పాపాన్ని బట్టి దేవుడు వారికి శిక్షగా శ్రమను పంపించబోతా ఉన్నాడు. అది ఎంతటి భయంకరమైన శ్రమ అంటే, వాళ్ళు కింద పడి నేల మీద పడి మూలుగుతూ నశించిపోతారా అందరూ అన్నట్టుగా దేవుని ఉగ్రత వారి మీదకి వచ్చింది. కీర్తనకారుడు అంటాడు, కీర్తన 44:25, 44 కీర్తన 25 వచనం, మా ప్రాణము నేలకు కృంగి ఉన్నది, మా శరీరము నేలను పట్టి ఉన్నది. మా ప్రాణం నేలకు కృంగిపోయింది, మా శరీరం నేలకు పట్టింది. విలాపవాక్యములు 1వ అధ్యాయం 9వ వచనం, దాని అపవిత్రత దాని చెంగుల మీదనున్నది, దాని కడవరి స్థితిని అది జ్ఞాపకం చేసుకొనక ఉండెను. అది ఎంతో వింతగా హీనదశ చెందినది, దానిని ఆదరించి వాడొకడునూ లేకపోయాను. యెహోవా శత్రువులు అతిశయిల్లుట చేత నాకు కలిగిన శ్రమను దృష్టించు.
అది ఎంతో హీన దశ. యెరూషలేమును గూర్చి రాయబడిన మాటలు. యెరూషలేము పాడైపోయినప్పుడు నెబుకద్నెజరు రాజు యెరూషలేము మీద దండెత్తి ముమ్మారు ఆ పట్టణాన్ని పాడు చేసినప్పుడు ఆ పరిస్థితి చూస్తే విలపిస్తూ యిర్మీయా గారు ఈ మాటలు రాశాడు. అది ఎంతో వింతగా హీన దశ పొందింది, దాన్ని ఆదరించేవాడు ఒక్కడో లేడు అంటాడు. కాబట్టి అణపబడి నేల మీద పడవేయబడతా ఉన్నాడు. కాబట్టి అలాగ అరీయేలుకు అంటే యెరూషలేము ప్రజలకు దేవుని ద్వారా వారికి శ్రమ. 5వ వచనం నుంచి 8వ వచనం వరకు మనం చూస్తే, 5 నుంచి 8 వరకు యెరూషలేము పైకి వచ్చినటువంటి శత్రువులకు శిక్ష. యెరూషలేము మీదకి వచ్చినటువంటి శత్రువులకు శిక్ష మనం చూస్తాం. 5వ వచనం, నీ శత్రువుల సమూహము లెక్కకు ఇసుక రేణువులంత విస్తారముగా ఉండును, బాధించు వారి సమూహము ఎగిరిపోవు పొట్టు వలె నుండును. హఠాత్తుగా ఒక్క నిమిషంలోనే ఇది సంభవించును. నీ శత్రు సమూహము పొట్టు లాంటిది, విస్తారంగా ఇసుక రేణువులంత విస్తారంగా ఉన్నారు, కానీ ఆ సమూహం అంతా ఎగిరిపోయే పొట్టు వలె ఉన్నారు. ఎగిరిపోయిన పొట్టు వలె ఒక్క నిమిషంలోనే అది సంభవిస్తుందట. ఎంత బలమైనటువంటి శత్రు సమూహాన్ని దేవుడు పొట్టులాగా ఎగరగొట్టాడు. అంటే దేవుని యొక్క శత్రువులు అంటే దేవుని ప్రజల యొక్క శత్రు సమూహము పొట్టు వల్ల ఎగిరిపోయేటట్టు చేశాడు. ఎందుకంటే దేవుడు తన ప్రజల పక్షంగా పనిచేయడం ప్రారంభించాడు. దేవుడు తన ప్రజల యొక్క దురవస్థను చూచి ఆయన ఎన్నడూ సహింపజాలడు. ఇశ్రాయేలీయుల పతనంలో కానీ ఏదైనా సరే దేవుడు తన ప్రజల దురవస్థను చూచి సహింపలేడు. న్యాయాధిపతుల గ్రంథం 10వ అధ్యాయం 16వ వచనం. 10వ అధ్యాయం 16వ వచనం. యెహోవాను సేవింపవలనని తమ మధ్య నుండి అన్య దేవతలను తొలగింపగా ఆయన ఆత్మ ఇశ్రాయేలీయులకు కలిగిన దురవస్థను చూచి సహింపలేకపోయాను. వాళ్ళకి శత్రువులు వచ్చారు వాళ్ళ మీద.
అమ్మోనీయులు వారితో యుద్ధం చేయడానికి వచ్చారు. ఇశ్రాయేల్ న్యాయాధిపతుల కాలంలో ఇశ్రాయేలీలకు మిక్కిలి శ్రమ కలిగిందట. ఇశ్రాయేలీలకు మిక్కిలి శ్రమ కలిగింది. వారు ఇశ్రాయేలీలు దేవుని సన్నిధిని దుష్ప్రవర్తన కలిగిన వారై దేవుని విడిచిపెట్టి ఆయన సేవించడం మానేసి బయలును, అష్తారోతును, సిరియనుల దేవతలను, సీదోనీయుల దేవతలను, మోయాబీయుల దేవతలను, అమ్మోనీయుల దేవతలను, ఫిలిష్తీయుల దేవతలను పూజిస్తూ వచ్చారు. కాబట్టి దేవుని కోపాగ్ని వారి మీదకు మండిందంట. ఆయన ఫిలిష్తీయుల చేతికి, అమ్మోనీయుల చేతికి వారిని అప్పగించాడు. 18 సంవత్సరాలు ఈ ఫిలిస్తీన్లు, అమ్మోనీయులు ఇశ్రాయేలులను చితగ్గొట్టి అణిచివేశారంట. వాళ్ళకి మిక్కిలి శ్రమ కలిగింది. అప్పుడు ఇశ్రాయేలు అందరూ వచ్చారు ప్రభు సన్నిధికి. మేము నీ సన్నిధిని పాపం చేశాం, మా దేవుడని నిన్ను విడిచిపెట్టి ఇతర దేవతలు పూజించామని చెప్పి యెహోవాకు మొరపెట్టారు. అప్పుడు ప్రభు అంటారు, ఐగుప్తీయుల వశంలో నుండి, అమోరీయుల వశంలో నుండి, అమ్మోనీయుల వశంలో నుండి, ఫిలిష్తీయుల వశంలో నుంచి మాత్రమే కాక సీదోనీయులు, అమాలేకీయులు, మాయోనీయులు అను వారి చేతుల నుండి, వారి వశంలో నుండి నేను మిమ్మల్ని రక్షించాను కదా. అయితే మీరు నన్ను విసర్జించి అన్య దేవతలను పూజించారు కాబట్టి నేను ఇక మిమ్మల్ని రక్షించాను. పోండి, పోయి మీరు కోరుకున్న దేవతలకు మొరపెట్టుకోండి. మీకు ఇప్పుడు శ్రమ వచ్చింది కదా, ఈ శ్రమకాలంలో అవి మిమ్మల్ని రక్షిస్తాయేమో, వెళ్ళండి, వెళ్ళి వాటికి మొరపెట్టండి అన్నాడు. అప్పుడు ఇశ్రాయేలీయులు, మేము పాపం చేసామయ్యా, నీ దృష్టికి ఏది అనుకూలమో దాని చొప్పున మాకు చెయ్యి, దయచేసి ఈనాడు మమ్మల్ని రక్షించు అని ఆయన్నే సేవించాలని తమ మధ్యనున్న అన్య దేవతలను తొలగించినప్పుడు దేవుడు వారికి కలిగిన దురవస్థను చూచి సహింపలేకపోయాడు. శత్రువులపై వాళ్ళకి జయాన్నిచ్చాడు. కాబట్టి దేవుడు తన ప్రజల దురవస్థను చూచి సహింపలేడు. అందుకే మానవుల యొక్క దురవస్థను చూచి దేవుడు తన కుమారుని పంపాడు. దేవుడు తన కుమారుని పంపాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించి మన కొరకు ఈ లోకానికి పంపించాడు. మన దురవస్థను చూచి ఆయన సహించలేడు. మనం మనంతటా మనం రక్షించుకోలేని పాపులు, మనంతట మనం నిత్య శిక్షను తప్పించుకోలేము, మనంతట మనం పరలోకానికి చేరలేము, మనంతట మనం మన పాపాలు పరిహరించుకోలేము.
కానీ దేవుడు కృపగలవాడు. అందుకే మానవుడు పతనమైనప్పుడు విడిచిపెట్టక మానవుడి రక్షణ కొరకే అనాది కాలంలోనే ఆయన ప్రణాళిక వేశాడు. కాలం పరిపూర్ణమైనప్పుడు ఆయన తన కుమారుని పంపించాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన మనకు విడుదల, విమోచన, రక్షణ అనుగ్రహించి శత్రువును చెతగొట్టి, శత్రువును నాశనం చేసి వాడి చేతిలోంచి మనల్ని విడిపించి తన బిడ్డలుగా చేస్తాడు. ఇంకా మనం చూస్తే మన భాగంలో ఆరో వచనం చూస్తే, ఉరుముతోను భూకంపంతోను మహాశబ్దంతోను సుడిగాలి తుఫానులతోను దహించు అగ్ని జ్వాలలతోను సైన్యములకు అధిపతి యెహోవా దానిని శిక్షించును. ఉరుముతో, భూకంపంతో, మహాశబ్దంతో, తుఫానుతో, అగ్ని జ్వాలలతో వారిని శిక్షిస్తాడు. ప్రభు దిగి వచ్చినప్పుడు ఆయన సన్నిధిలో ఇలాగే ఉంది, నిర్గమకాండం 19వ అధ్యాయంలో. అలాగే దేవుడు తీర్పు తీర్చే సమయంలో ఇలాగే సంభవిస్తుంది. దేవుడు తీర్పు తీర్చే సమయంలో ఇలాగే సంభవిస్తుంది. ఇంకా మనం చూస్తే 7వ వచనంలో, అరీయేలుతో యుద్ధము చేయు సమస్త జనుల సమూహమును దాని మీదను దాని కోట మీదను యుద్ధము చేయువారును దాన్ని బాధపరచు వారందరూ రాత్రి కన్నా స్వప్నం వలె ఉంది. ఆకలి కొన్నవాడు కలలో భోజనం చేసి మేల్కొనగా వాని ప్రాణం తృప్తి పడకపోయినట్లు, దప్పికొనివాడు కలలో పానము చేసి మేల్కొనగా సొమ్మసిల్లిన వాని ప్రాణం ఇంకనూ ఆశగొని ఉన్నట్లు సీయోను కొండ మీద యుద్ధము చేయు జనముల సమూహం అంతటికీ సంభవించును. అరీయేలుతో యుద్ధం చేయడానికి సమస్త అన్యజనులు వస్తారు. వాళ్ళు ఏమనుకుంటారంటే మేము దీన్ని జయిస్తాం అనుకుంటారు. కానీ వాళ్ళు ఓడిపోతారు. చూడండి, అష్షూరు వారు దండుపేట వచ్చి వారు ఇశ్రాయేలీల్ని అంటే యూదా వారి పట్టణం చుట్టూ ముట్టడి దెబ్బ కట్టారు. ఒక్క రాత్రిలోనే దేవుడు 185,000 మందిని హతమార్చాడు. శత్రువు ఓడిపోయాడు. అలాగే వాళ్ళు ఎలా ఉంటారంట, రాత్రి కన్నా స్వప్నంలా ఉంటారంట. వాళ్ళ కల వచ్చింది. ఆ కలలో వాళ్ళు ఆకలిగా ఉన్నారు, ఆకలిగా ఉండి పడుకున్నారు. కల వచ్చింది, కలలో వాళ్ళు భోజనం చేశారు. మెలకు వచ్చిన తర్వాత అమ్మయ్య తిన్నాను తృప్తిగా ఉంటుంది అడిగి. అలాగే దాహం వేసింది, కలలో దాహం తీర్చుకోవడానికి పానం తాగాడు.
వాడు మేలుకున్న తర్వాత వాడికి ఇంకా తృప్తి కలుగుద్దా? అలాగే సీయోను కొండ మీద యుద్ధం చేసే జనముల సమూహం అంతటికి సంభవిస్తుంది. కాబట్టి వారు ఓడిపోతారు. ఇది కళా నిజమా అనుకుంటారు. తృప్తి లేని వారు వల్ల నిరాశ చెంది వారు నశించిపోతారు. 7 ఏండ్ల శ్రమల కాలపు ముగింపులో, 1000 ఏండ్ల పరిపాలన ముగింపులో ఇలాగే సంభవిస్తుంది. క్రీస్తు మరణము ద్వారా, క్రీస్తు శకము అంటే క్రీస్తు మరణించడం ద్వారా ఇంకా క్రీస్తు గురించినటువంటి విషయం మనకు లేదు. ఆయన మరణించాడు, ఇక మనకు అడ్డు తొలగిపోయింది, అడ్డు లేదనుకున్నాడు సాతాను. కానీ ఆయన తిరిగి లేచాడు. అపవాది ఓడిపోయాడు. గెలిచాను అనుకున్నాడు వాడు, కానీ ఎప్పుడైతే ఆయన తిరిగి లేచారో అపవాది ఓడిపోయాడు. మన ప్రభు జయశాలి. కాబట్టి శత్రువు అపవాది నిన్ను నన్ను నాశనం చేయలేడు. ఎందుకని? మన జీవం క్రీస్తుతో కూడా దాచబడి ఉంది. వాడు నిన్ను నన్ను ఏమీ చేయలేడు. ఎందుకంటే మనం క్రీస్తు యేసులో భద్రము చేయబడి ఉన్నాం, భద్రము చేయబడి ఉన్నాం. ఇంకా చాలా విషయాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.